హాయ్ అండి, this is Anil Viswanath and congrats to Volga videos for 18 million subscribers.
So ఎక్కడికి వెళ్ళినా సరే మిమ్మల్ని ఎక్కువ ఈ క్రైమ్, ఈ సస్పెన్స్ ఇవే తీస్తూ ఉంటారు ఏంటి అని అందరూ అడుగుతూ ఉంటారు కదా. సో మీకేమనిపిస్తుంది అలా అడిగితే?
అట్లా ఏమనిపించదు. అంటే ఇప్పుడు చాలామంది అండి సినిమా తీసిన తర్వాత కూడా అది నోటెడ్ అవ్వక అన్రికగ్నైజ్డ్గా ఉండిపోతూ ఉంటారు. I'm happy that I got recognition, అంతే. అది ఎలా వచ్చినా కానీ ఒక మంచి ఏమంటారు ఒక కథకే వచ్చింది.
అంతే.
సో థ్రిల్లర్ అవటం వల్ల నేను I feel happy. మీరు ఇప్పుడు చేతబడి డైరెక్టర్ ఇలా అన్నా కూడా నన్ను గుర్తుపెట్టుకుంటున్నారు కదా.
నేను అన్నా చేతబడి డైరెక్టర్ అని ఇప్పుడు.
చాలా మంది అంటూ ఉంటారు మీరు ఇప్పుడు థ్రిల్లర్ క్రైమ్ అన్నారు కానీ ఇప్పుడు ఓపెన్గా చెప్పేస్తే చేతబడి డైరెక్టర్ అంతే కదా.
సార్ నేను అనలేదు సార్, నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు. నేను ఆఫ్ కెమెరా అని ఉండొచ్చు కానీ
అదే ఆఫ్ కెమెరా ఇన్నిసార్లు అన్నారు.
కానీ ఆన్ కెమెరా నేను అనలేదు. సో అంటే లైక్ ఓకే చెప్పండి, అందరూ అంటున్నారు. కొంతమంది ముగ్గులేసి కూడా ఇంటర్వ్యూలు చేయడం నేను చూశాను, నిమ్మకాయలు పెట్టి ముగ్గులేసి.
నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నిమ్మకాయలు అలా పెట్టేసి అలాగే ఓకే ఫైన్.
ఓకే, సంథింగ్ క్రియేటివిటీ మీ నుంచి వాళ్ళు తీసుకుని చేశారనమాట.
నిమ్మకాయ అనేది చాలా సిట్రిక్ యాసిడ్, చాలా స్ట్రాంగ్. నేను కూడా అలాగే ఫీల్ అవుతాను.
యాక్చువల్ మీకు నేను ఇందాక ఆఫ్ కెమెరాలో చెప్పాను, మీకు మంచి ఒక నిమ్మకాయ పచ్చిమిరకాయలు బొకే ఇద్దామని అనుకున్నా. సరే ఎందుకు మళ్ళీ నేను కూడా అతి కేటగిరీలోకి వెళ్ళిపోతానని చెప్పి నేను చేయలేదన్నమాట.
ఇవ్వాల్సింది మంచిగా నిమ్మకాయ పులిహోర చేసుకున్నాను రేపు.
అదే అలాగే అనుకున్నా, దాంతో నిమ్మకాయ పులిహార చేసుకుంటారా లేదా కొత్త కథని ఇన్వెంట్ చేస్తారా అని అనుకున్నా అనమాట. కానీ ప్రమోషన్స్ చాలా బాగున్నాయండి. ప్రమోషన్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రమోషన్స్ చూసిన తర్వాత మిమ్మల్ని ఎంత మంది వచ్చి రామిరెడ్డి గారి లాగా ఉన్నారు అని చెప్పారు చెప్పండి?
ఎవ్వరు ఏమనలేదండి.
నా కళ్ళ ముందు ఒక ఆయన అన్నారు వచ్చి మీరు అలా కనిపించారు అని చెప్పి. మీరు అబద్ధం చెప్పొద్దు.
నిన్న ఒక మేమర్స్ మీట్ జరిగింది. అందులో ఒక అతను లేచి, సార్ మాకు రామిరెడ్డి గుర్తొచ్చారు సార్ అని మైక్లో అనేసారు ఆయన.
ఆబ్వియస్లీ.
అంటే ఈ బట్టతల వల్ల, ఈ దేహం వల్ల, లావుగుంట వల్ల అలా కంపేర్ చేసి ఉంటారేమో కానీ
కానీ చాలా బాగా అనిపించిందండి. రీప్లేస్ చేయొచ్చు మీరు యాక్టింగ్ సైడ్ వస్తే.
నేను యాక్టింగ్ అలా చేయలేను, అంత బాగా చేయలేను. కాకపోతే
ప్రమోషన్స్లో మాత్రం బాగా చేస్తారా సార్? ఇటు నుంచి పసుపు ఇటు నుంచి కుంకుమ వేసి ప్రమోషన్స్ కొత్తగా చేయమంటున్నారు కదా అని క్రేజీ ఉంది. కాకపోతే అది చాలా బాగుంది నిజంగా. Thanks Naresh గారికి కదా చెప్పాల్సింది.
ఆయనే నరేష్ గారే పట్టుబట్టి అసలు ఈ ఐడియా వచ్చింది కూడా ఆయనకే.
ఓకే.
సార్ మీరు కొత్తగా ఇది చేద్దాం సార్, మీరు ఇట్లా ఒక ఆయన రిఫరెన్స్ అలా చెప్పారు, రామిరెడ్డి గారి లాగా, అమ్మూర్లో రామిరెడ్డి గారి లాగా కూర్చుని మీరు చేతబడి చేస్తూ ఉంటారు సార్. నేను వచ్చేసి సార్ ఇది పొలిమేర 1 కాదు, అదే పొలిమేర కాదు, మీరు అది నుంచి బయటికి రండి అంటే, ఎందుకంటే మేము ఎందుకు చేద్దాం అనుకున్నాం అంటే ఈ సినిమా హారర్ కాదు.
మీరు దాని నుంచి బయటికి రండి.
ఇప్పుడు నేను చేయటం వల్ల లేకపోతే మేము ట్రైలర్ ఫస్ట్ చూడటం వల్ల ఇందులో హారర్ అనుకుని భయపెట్టే సన్నివేశాలు ఉంటాయేమో, భయపెట్టే సీన్స్ ఉంటాయేమో అని హారర్ లవర్స్ వచ్చేస్తారు. ఫస్ట్ షో చూసి అంత హారర్ ఏం లేదు కదా అనుకుని డిసప్పాయింట్ అయిపోతారు.
ఓకే, మిస్కమ్యూనికేషన్ వెళ్ళిపోతుంది అన్న ఫీలింగ్ తోటి.
వాళ్ళ గురించి ఎగ్జాక్ట్లీ.
యా,
ఇది దయ్యాల సినిమా అయితే కాదు.
హారర్ సినిమా కాదు. కాకపోతే ఒక పారానార్మల్ థింగ్ ఉంటుంది. పారానార్మల్ థింగ్ అంటే ఏంటంటే ఒక సూపర్ న్యాచురల్ లాగా, ఒక ఇప్పుడు దేవుడి గురించి చెప్పినా కానీ అది పారానార్మల్ అవుతుంది, దయ్యం గురించి చెప్పినా పారానార్మల్ అవుతుంది.
ఇప్పుడు పొలిమేరలో తీసుకుంటే బాణమతి, అంతేనా?
చేతబడి, చిల్లంగి, బాణమతి.
చేతబడి, బాణమతి, కొత్త కొత్త చేతబడులన్నీ అంటే మాకెవరికి తెలియని పేర్లు కూడా ఇంకేమైనా ఉన్నాయా? ఇవి ఎలా రీసెర్చ్ చేశారు యాక్చువల్లీ?
ఆహా! చేతబడికి పేర్లు అవి. ఇప్పుడు నానార్థాలు, పర్యాయ పదాలు అంటారు కదా!
అదే. అదే అదే అంటున్నా. ఇవి ఎలా రీసెర్చ్ చేశారు? ఎవరు చెప్పారు?
ఆబ్వియస్లీ మనకి ఉన్నదే.
మీకు ఎన్ని తెలుసు? ఎన్ని చేతబడుల పేర్లు తెలుసు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చేతబడి అనేది ఒక పేరు కదా!
ఓకే. అదే ఒక పేరు.
దానికే బాణమతి అని కొన్ని ప్రదేశాల్లో బాణమతి అంటారు దాన్ని.
ఓకే.
కొన్ని ప్రదేశాల్లో చిల్లంగి అంటారు.
ఓకే.
ఇప్పుడు మీరు ఆఫ్రికాకి వెళ్ళారంటే అక్కడ ఊడు అంటారు.
ఓకే.
సో అట్లాగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క క్షుద్ర పూజలు ఇవన్నీ.
ఓకే.
సో వాటిని అలా పిలుస్తూ ఉంటారు అంతే. అందులో ఈ రేణుక అవతారం, ఈ ఎల్లమ్మ అవతారం, ఇట్లాంటివన్నీ కూడా అవతారాలు. ఇప్పుడు శక్తికి ఆది, ఇప్పుడు మనకి పాజిటివ్ సైడ్ మనం పూజిస్తూ ఉంటాం ఆది పరాశక్తికి. నెగిటివ్ సైడ్ అంతా ఈ చేతబడి వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు అని అంటూ ఉంటారు. ఇది నేనేం చెప్పలేదు,
<laughs> అన్నీ చెప్తారు. కానీ ఆయన కూడా ఎక్కడి నుంచో విని
విన్నాను అంతే. ఇప్పుడు నేను చెప్పటం కాదు కదా అది.
యాహ్! సో, ఇందులో కూడా ఒక పారానార్మల్ యాక్ట్ అన్నది మనకు కనిపిస్తుంది.
టింజ్ ఉంది. యా, ఉంది ఉంది.
యాహ్! అది ఖచ్చితంగా జనాల్ని, ఆడియన్స్‌ని కూర్చోబెడతదంటారు. ఆ లైన్ ఏదైతే ఉందో 12Aలో.
గూస్ బంప్స్ వస్తాయి.
గూస్ బంప్స్ వస్తాయి.
Interval block.
అవునా? యాక్చువల్‌గా ట్రైలర్ చూసినంత సేపు చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. అంటే ఎవ్వరిని మేము పాజిటివ్‌గా అనుకోవడానికి 1% కూడా లేదు. అంటే అరే! మంచోడు కదా అనుకునే లోపే ఇంకొక షాట్‌లో ఆయనలో నుంచి ఒక నెగెటివ్ యాంగిల్ వస్తుంది. జీవన్ నుంచి ఒక నెగెటివ్ యాంగిల్. అండ్ ట్రావెల్ అవుతూ ఉంటే నీకు ఇదంతా తెలియాలంటే నువ్వు నన్ను అక్కడ తీసుకెళ్ళాలని కామాక్షి గారి దగ్గర నుంచి ఒక నెగెటివ్ యాంగిల్, ఈవిడే చేసి ఉండొచ్చు, వీళ్ళే చేసి ఉండొచ్చు అని. అండ్ ఒక ప్లాట్‌లో మీరు డీల్ చేశారా ఈ కథని అని అంటే, లేదు అది డీల్ చేయడానికి ఇలాగా అని చెప్పి, అంటే అది నార్మల్ కథ కాదు అని చెప్పి చెప్తాం వల్లే మాకు హైప్ బాగా, అంటే ఓకే మళ్ళీ ఇంకొకటి ఏదో ఒకటి ఉండుంటదేమో అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ముఖ్యంగా ట్రైలర్ కట్ అయితే చాలా బాగుందని చెప్పాలి. ఎక్కడా ఏమీ లూప్ లేకుండా ఏదో ఉంది, ఏముంది అన్నది తెలుసుకోవాలి.
Thank ట్రైలర్‌లో అసలు కథ చెప్పడానికైతే ట్రై చేయలేదు. కథ ఎందుకంటే సస్పెన్స్ జానర్స్‌లో కథ చెప్పేస్తే ఇంకేముంటుంది మజా. సో, అందుకనే ట్రైలర్‌లో టీజ్ చేయటం కోసం. సో, ఇట్లా ఈ కట్, ఈ డైలాగ్ కట్ తీసుకొని అందరి మీద అనుమానం వచ్చేటట్టు. సో, అసలు కథ ఏం జరిగింది, ఎటు వెళ్తుంది ఏమి తెలియకుండా అలాగా ఆ సీన్స్, ఆ డైలాగ్స్, ఆ విజువల్స్ పెట్టి ఇంట్రెస్టింగ్‌గా కట్ చేశాం.
Hi, congratulations Volga Videos for 18 million subscribers. Please do like and subscribe Volga Videos.